April పదహారు రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఏడవ వచనము. అపవాది యొక్క ఎదిరింపుల నుండి మొదటి విశ్వాసులను రక్షించిన నాలుగు లంగరులివి. అపోస్తుల కార్యములంతటిలో శత్రువు ప్రవాహము వలె వచ్చి వారిని నిరుత్సాహపరచుటకు ప్రభువునందున్న వారి విశ్వాసమును ఆనందమును దొంగిలించుటకు గాను ప్రయత్నించినట్లు చూచుచున్నాము. ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎట్లు ప్రభు వాక్యము విజయవంతముగా వ్యాపించునో చూచుచున్నాము. అపోస్తుల కార్యములు పన్నెండు ఇరవై నాలుగులో దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. అపోస్తుల కార్యములు పదమూడు నలభై తొమ్మిదిలో ప్రభు వాక్యము ఆ ప్రదేశం అందంతటా వ్యాపించెను. అపోస్తుల కార్యములు పంతొమ్మిది ఇరవైలో ఇంత ప్రభావంతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. అపోస్తుల కార్యములు పదహారు ఐదులో గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అపోస్తుల కార్యములు పదమూడు యాభై రెండులో అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇదంతయు ఎట్లు సాధ్యమైనది? మొదట ప్రభు వారికి అనుగ్రహించిన నాలుగు లంగర్ల ద్వారా మాత్రమేనని నా విశ్వాసము. ఆ దినములలో పరిశుద్ధ గ్రంథమును బోధించు పాఠశాలలు గాని కళాశాలలు గాని లేవు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ వలన వారు స్థిరపరచబడిరి. కాబట్టి అపోస్తులు బోధించిన పవిత్రమైన దేవుని వాక్యమును విశ్వాసులు గ్రహించి బలము పొందిరి. తమ స్వంత జ్ఞానము పైన గాని యోగ్యతలపైన గాని అపోస్తులు ఆధారపడలేదు. వారు దేవుని చేత బోధింపబడిన వారే, పరిశుద్ధాత్మతో నింపబడి అభిషేకింపబడిన వారు. ఆత్మ నడిపించిన కొలది వారు మిశ్రితము లేని పవిత్రమైన వాక్యమును బోధించిరి. వారు సహవాసమునందుండిరి. అది కాఫీ లేక టీ త్రాగునప్పుడుండు సహవాసము వంటిది కాదు, లేకపోతే చేయి కలుపునప్పుడుండు సహవాసము కూడా కాదు. అనేక సార్లు ఆదివారము ఒకరినొకరు చేయి కలుపుటతోనే మన సహవాసము ఆగిపోవచ్చున్నది. అయితే అది విశ్వాసులు సహవాసం యొక్క శక్తిని గుర్తెరిగిరి. అయితే ఆది విశ్వాసులు సహవాసం యొక్క శక్తిని గుర్తెరిగిరి. ప్రభువు నుండి ఏమి పొందిరో దానిని ఇతరులతో పంచుకొనుట కొరకై సాధ్యమైనన్ని సార్లు వారు కలుసుకొనిరి. ఇప్పటి వరకు నీ ఆధారం సొంత జ్ఞానంపై, యోగ్యతపై ఉందేమో ఒకసారి పరీక్షించుకొని ఆయన సహవాసంలో వాక్యంపై ఆధారపడుతూ ముందుకు వెళదాము. ఆమేన్. Praise the Lord.